Hello friends, welcome back to our channel. Israel పాలస్తీనా సమస్య దశాబ్దాల క్రితం నాటిదైనా ఇప్పుడు ఉన్నట్లుండి ఇజ్రాయెల్పై హమాస్ ఎందుకు దాడులు చేసింది? అది భూమి, ఆకాశం, సముద్ర మార్గాల్లో ఏకకాలంలో వేల కొద్ది రాకెట్లు వరుసగా ప్రయోగించడంతో పాటు ఆ దేశ పౌరుల్ని, విదేశీయుల్ని కూడా వదిలిపెట్టకుండా బందీలుగా పట్టుకోవడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ఇంత హఠాత్తుగా పాలస్తీనాకు చెందిన హమాస్ సంస్థ ఇలా దాడులకు దిగడం వెనుక అసలు కారణం వెలుగులోకి వచ్చింది. ఇజ్రాయెల్ భూభాగంలో ఉన్న ముస్లింలు పవిత్ర స్థలం ఆల్ అక్సా మసీదుపై 2021లో రంజాన్ మాసం సందర్భంగా అక్కడి ప్రభుత్వం జరిపిన తనిఖీలు ముస్లింలను వేధింపులకు గురిచేయడమే ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఇదే విషయాన్ని ఇజ్రాయెల్పై దాడులకు మాస్టర్ బ్రెయిన్ భావిస్తున్న హమాస్ కీలక కమాండర్ మహమ్మద్ డయీఫ్ వెల్లడించారు. ఓ ఆడియో సందేశంలో డయీఫ్ ఈ విషయాన్ని వెల్లడించడంతో ఇజ్రాయెల్ అకృత్యాలపై చర్చ జరుగుతోంది. హమాస్ చేసిన విధ్వంసక దాడిని ఇజ్రాయెల్ తన 9/11 దాడులుగా అభివర్ణించింది. దాడి వెనుక రహస్య సూత్రధారి పాలస్తీనా ఉగ్రవాది మహమ్మద్ డయీఫ్ దీనిని అల్ అక్సా ఫ్లడ్గా అభివర్ణించారు. శనివారం గాజా స్ట్రిప్ నుంచి హమాస్ వేలాది రాకెట్లను ప్రయోగించినట్లు ఓ ఆడియో టేప్ బయటకు వచ్చింది. అందులో ఇజ్రాయెల్ యొక్క మోస్ట్ వాంటెడ్ వాడిన పదాలు జెరూసలేంలోని అల్ అక్సా మసీదులో ఇజ్రాయెల్ దాడులకు తిరిగి మూల్యం చెల్లిస్తున్నట్లుగా అర్థమవుతోంది. రంజాన్ సందర్భంగా ఇజ్రాయెల్ అల్ అక్సా మసీదుపై దాడి చేయడం, అక్కడికి ప్రార్థనల కోసం వచ్చిన వారిని కొట్టడం, వారిపై దాడి చేయడం, వృద్ధులు, యువకులను మసీదు నుంచి బయటకు లాగేయడం వంటి దృశ్యాలు ఫుటేజీల్లో కనిపించాయి. ఇదంతా అరబ్ ముస్లిం దేశాల్లో ఆగ్రహవేశాలకు కారణమైంది. జెరూసలేంలో సార్వభౌమాధికారం, మతానికి సంబంధించిన విషయాలపై హింసకు దీర్ఘకాలంగా ఉన్న అల్ అక్సా మసీదు ప్రాంగణంలోని ఆ తుఫాను ఇజ్రాయెల్ హమాస్ మధ్య అప్పట్లో 11 రోజుల పోరాటానికి కూడా దారితీసింది. 1973లో అరబ్ ఇజ్రాయెల్ యుద్ధం తర్వాత అల్ అక్సా మసీదులో చోటు చేసుకున్న ఈ ఘటనలే తాజాగా హమాస్ దాడులకు కారణమైనట్టు తెలుస్తోంది. ఇదే విషయాన్ని తాజాగా హమాస్ కమాండర్ డేవ్ కూడా తన ఆడియో రికార్డింగ్లో వెల్లడించారు. ఈరోజు అల్ అక్సా యొక్క ఆవేశం, మన ప్రజల దేశం యొక్క ఆవేశం విస్ఫోటనం చెందుతోందన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.